కూటమి ప్రభుత్వం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని సోమవారం పట్టణంలోని ఆరు ఏడు వార్డుల్లో నిర్వహించారు. ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్తో కలిసి స్థానిక నాయకులు ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వ సంవత్సరకాల పరిపాలనపై ప్రజల అభిప్రాయం, అలాగే వారి సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. పట్టణంలోని ఆరో వార్డులో ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్తో పాటు స్థానిక నాయకులు తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ పర్యటనలో స్థానికుల నుండి ప్రభుత్వంపై మంచి స్పందన కనిపించింది. ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు, అలాగే ఈ సంవత్సర కాలంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని వివరించిన నాయకులకు ప్రజల నుండి మద్దతు లభించింది. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడారు. గత ప్రభుత్వంలో ప్రజలు ఎదుర్కొన్న ఎన్నో ఇబ్బందులు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తీరిపోయాయని ప్రజలు అంటున్నారని తెలిపారు. రెండు వేలు ఉన్న పెన్షన్ ని నాలుగు వేల రూపాయలు చేసి ఇవ్వటం, అలాగే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం కార్యక్రమం ద్వారా నగదు అందించడం, అలాగే అభివృద్ధి కార్యక్రమాలు, ఉచిత గ్యాస్ కనెక్షన్లు మరియు ఉపాధి కల్పించేందుకు గాను అనేక కార్యక్రమాలు ప్రభుత్వం చేపడుతున్నట్లు వారికి వివరించడం జరిగిందని తెలిపారు. అలాగే కూటమి ప్రభుత్వ సంవత్సరకాల పాలన బాగుందని ప్రజలు అంటున్నారని ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆరు ఏడు వార్డులకు చెందిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆరో వార్డు తొలి అడుగు పూర్తి చేసుకోవడం జరిగింది. ఏడో వార్డు కొన్ని కారణాల వల్ల వాయిదా వేయటం జరుగుతుంది. మిగతా వాళ్ళందరూ తిరుగుతారు, మళ్ళీ ఒకసారి నేను ఒకసారి పర్యటన చేస్తానని చెప్పి మనం చేసుకుంటూ మనందరికీ కూడా తెలిసిన అంశమైనా కూడా ఈ ప్రభుత్వం ఏ రకంగా పనిచేస్తుంది, ఎంత విశ్వసనీయతతో పనిచేస్తూ ఉంది, ప్రతి పేదవాడిని కూడా ఎక్కడ కూడా కష్టపడకుండా సమస్యలకు గురవ్వకుండా కాపాడాలనే ఉద్దేశంతో ప్రతి ఇంటికి వెళ్ళి నీకు అన్నీ వచ్చినాయా లేదా, నీకు ఏమేమి రావాలి, ఎందుకు రావట్లేదు, దీనికి కారణం ఏమిటి అని చెప్పి ప్రతిదీ కూడా సహేతుకంగా ప్రశ్నిస్తూ వాళ్ళ దగ్గర నుంచి సమాధానాలు తీసుకుంటూ వాళ్ళ సమస్యల పరిష్కార మార్గాన్ని అన్వేషించుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నది ఈ తొలి అడుగు కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కూడా. ఇలాంటి మహోన్నతమైన కార్యక్రమం గతంలో ఎప్పుడూ కూడా ఎవరూ కూడా చేయలే. ఈ రోజున ప్రతి ఒక్క గణాంక వివరాలతో పాటు ప్రతి కుటుంబంలో కూడా ఏ సమస్య ఉంది, ఏ సమస్యకి పరిష్కారం చేసాం ఇప్పటి వరకు, ఇంకా చేయబోతుంది ఏమిటి అనేది కూడా మొత్తం కూడా పొందుపరుచుకొని ఆ రకంగా ఒక ప్రణాళికాబద్ధంగా రూపకల్పన చేసుకొని ఈనాడు ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేయాలి. ఏ ఉద్దేశంతో అయితే ఇంత అఖండమైనటువంటి మెజార్టీని మీరు తీసుకొచ్చారో మీకు ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా చూడటం అనేది ఈ తొలిగోడు యొక్క ప్రత్యేకత, తొలిగోడు యొక్క అర్థం, భావం అని చెప్పి మనం చేసుకుంటూ ఈ రోజున అంతేకాకుండా.